సాధించుకున్నాం మనం. సాధించుకున్న తెలంగాణలో 10 సంవత్సరాలు మరి బాపూజీ ఆధ్వర్యంలో తెలంగాణ ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పేసి చెప్పవచ్చు. నీళ్లు, కరెంటు కష్టాలు లేకుండా మనం అందరం మరి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఉద్యోగాలు కూడా KCR గారు ఏవైతే అనుకున్నారో ఆ ఉద్యోగాలు మరి మన విద్యార్థులకు అందించినటువంటి మరి నాయకుడు. ఇవాళ ఏ కష్టం లేకుండా, మనం ఏ గొడవ లేకుండా, హైదరాబాద్లో ఒకప్పుడు మత కలహాలతో గొడవలు సృష్టించినటువంటి పార్టీలు ఉండే తెలంగాణ రాష్ట్ర సమితి BRS పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఈ 10 ఏళ్ల కాలంలో ఎక్కడ చూసినా గొడవలు లేవు, శాంతియుతంగా ఉన్నాము, శాంతియుతంగా బ్రతుకుతున్నాము. దీనికి ముఖ్యమైన కారకులు మన KCR గారు అని చెప్పేసి చెప్పొచ్చు. ఇవాళ మా బిఎల్ఆర్ గారి సూచనలతో ఉప్పల్ నియోజకవర్గంలో చర్లపల్లి డివిజన్లో ఇవాళ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు చర్లపల్లి డివిజన్లో మనం నేమూరి మహేష్ గౌడ్ గారు కానీ, మరి ఉద్యమకారులు, మహిళలు, నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా మరి అందరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ పండుగను మనం ఈ వేడుకను జరుపుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై తెలంగాణ, జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.